రాష్ట్రంలో ఇటీవల అకాల వర్షాలతో తడిచి మొలకొచ్చిన ధాన్యాన్ని కూడా కొనేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు తెలిపారు.
వినుకొండ నియోజకవర్గం కొండ్రముట్లలో దెబ్బతిన్న పంటలను మాజీ ఎమ్మెల్యే మక్కిన మల్లికార్జునరావుతో కలిసి ఆయన పరిశీలించారు. రైతులతో మాట్లాడి జరిగిన నష్టంపై జీవీ వివరాలు తెలుసుకున్నారు. పంట నష్టంపై అధికారులు నివేదిక తయారు చేయాలని ఆదేశించారు. అన్నదాతలు అధైర్యపడవద్దని, ప్రభుత్వం అన్ని విధాలా అండగా నిలుస్తుందని భరోసా కల్పించారు.
ఈ ఏరియా అంతా ఇట్లా ప- పడిపోయింది. దిగుబడి బాగానే వచ్చిందా?
దిగుబడి వచ్చింది కదా సార్, పడిపోయి సార్, సగం పోతుంది సార్.
ఆ, వే- వేస్టేజ్ పోతుంది. రా- రామ్మా.
నీళ్లు ఉండిపోయినాయి సార్ మా పొలంలో అయితే. ఇట్లా పడిపోయింది దాని మీద నీళ్లు ఉండిపోయినాయి సార్ అక్కడ ఆ చెట్టు దగ్గర.
అవునవును, నీళ్ళు ఉన్న కాడ ఇంకా ఎక్కువ నష్టం అవుతుంది.
నీళ్లు.
అలాగే ఆ, కొంచెం మనకి ఈపూరు మండలంలో అకాల వర్షాల వలన ఆ, ఇప్పుడు పంట న- ప్యాడీ అంతా తడిచి ఆ, న- నీళ్ళల్లో మునిగింది. అంటే అంటే నీళ్ళు ఒక థౌజండ్ ఏకర్స్ ఉండొచ్చు. అంటే కలర్ మారుతుంది, మొక్క వచ్చింది, ఆల్రెడీ మొక్క వచ్చింది ధాన్యం. కొంచెం అవి కూడా మనం కొనాలి, రైతులను ఆదుకోవాలండి. అట్లాగే అవసరమైతే ఆ నష్టాన్ని ప్రభుత్వం ద్వారా కొంత ఆ, ఇచ్చే విధంగా ఆలోచిద్దాము. ఆ కలర్ మారిన దానికి, మొక్క వచ్చిన దానికి, అంటే మిల్లర్కి గిట్టుబాటు అవ్వకపోయినా ప్రభుత్వం నుండి మనం కొంత సహాయం అందించాలి. కొంచెం మిల్లర్స్ తోటి కొంచెం మీరు మాట్లాడి అవన్నీ కూడా కొనుగోలు అయ్యేట్టు చూడండి.